పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య ఇరవై నాలుగో ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య ఇరవై నాలుగో ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి తన హృదయాన్ని విప్పి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము యాభై అధ్యాయము ఐదవ వచనము నుంచి తొమ్మిదవ వచనం వరకు. రెండవ పఠనము పునీత యాకోబు గారు వ్రాసిన లేఖ రెండవ అధ్యాయము పద్నాలుగో వచనము నుంచి పద్దెనిమిదవ వచనం వరకు. సువార్త పఠనము మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నుంచి ముప్పై ఐదవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనములో యేసుక్రీస్తు ప్రభువు మీరు నన్ను గూర్చి ఏమని అనుకుంటున్నారు అని అడిగినప్పుడు పేతురు గారు శిష్యులందరి తరపున నీవు క్రీస్తువు అని జవాబు చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఎందుకు యేసుక్రీస్తు ప్రభువు మీరు నన్ను గూర్చి ఏమని అనుకుంటున్నారు అని అడిగారంటే, యేసు ప్రభుని కాలములో ఇశ్రాయేలు ప్రజలలో మెస్సయ్య గూర్చి, క్రీస్తు గూర్చి చాలా రకాలైనటువంటి అభిప్రాయాలు ఉండేవి. క్రీస్తు అనే పదం గ్రీకు పదము నుండి వచ్చింది. గ్రీకు పదం క్రిస్తోస్. క్రీస్తు అనగా అభిషక్తుడు అనే అర్థము. గ్రీకులో క్రిస్తోస్, హీబ్రూ భాషలో మెస్సయ్య అని అర్థం. కనుక ఈ మెస్సయ్య గూర్చి, ఈ క్రీస్తు గూర్చి, ఈ అభిషక్తుని గూర్చి యేసుక్రీస్తు ప్రభుని కాలములో ఇశ్రాయేలు ప్రజలలో చాలా రకాలైనటువంటి అభిప్రాయాలు ఉండేవి. మరి ముఖ్యంగా ఈ మెస్సయ్య అంటే రాజకీయ పరముగా ఈ ఇశ్రాయేలు దేశాన్ని ప్రపంచములోని దేశాలన్నిటిలో మొట్టమొదటి దేశముగా, ప్రథమ దేశముగా నిలుపుతాడు అని, వారి కీర్తి ప్రతిష్టలను ప్రపంచమంతటా వ్యాపింపచేస్తాడు అని, వారిని పరిపాలిస్తూ ఉన్నటువంటి రోమీయుల యొక్క పరిపాలనను అంతము చేస్తాడు అని చెప్పి వారు అభిప్రాయపడేవారు. అయితే యేసుక్రీస్తు ప్రభువు రాజకీయ పరమైనటువంటి మెస్సయ్య కాదు. యేసుక్రీస్తు ప్రభువు ఆధ్యాత్మికమైనటువంటి మెస్సయ్య. ఈ విషయాన్ని ఇశ్రాయేలు ప్రజలకి స్పష్టం చేయటానికి ఈ రోజున మీరు నన్ను గూర్చి ఏమని అనుకుంటున్నారు అని అడిగారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువు కైసరియా ఫిలిప్పి ప్రాంతానికి వచ్చాడు. కైసరియా ఫిలిప్పి ప్రాంతానికి వచ్చినప్పుడు యేసు ప్రభు అడిగినటువంటి రెండు ప్రశ్నలు ఇవి. నెంబర్ వన్, ప్రజలు నన్ను గూర్చి ఏమని అనుకుంటున్నారు అని. నెంబర్ టూ, మీరు మీరు వ్యక్తిగతంగా నన్ను గూర్చి ఏమని అనుకుంటున్నారు అని అడిగాడు. ప్రియులారా, ఈరోజు ఒక విషయాన్ని మనం గమనించాలి. యేసు ప్రభు అడిగినటువంటి ఈ ప్రశ్న కైసరియా ఫిలిప్పి ప్రాంతంలో, ఈ కైసరియా ఫిలిప్పి అనేటువంటి ఈ ప్రాంతంలో రెండు పేర్లు ఉన్నవి. ఒకటి కైసరియా అనేటువంటి చక్రవర్తి పేరు మీదుగా నిర్మించబడినటువంటి ప్రాంతము, పట్టణము అది. నెంబర్ టూ, ఫిలిప్పు ఆ ప్రాంతానికి, ఆ పట్టణానికి తన పేరును జోడించి కైసరియా ఫిలిప్పి అని పేరు పెట్టాడు. అయితే ఈ కైసరియా ఫిలిప్పి అనేటువంటి ఈ ప్రాంతం అన్యులు నివసించే ప్రాంతం, అన్య దైవములను పూజించేటువంటి ప్రాంతం. అక్కడ అన్య దైవములకు పెద్ద గుడిని నిర్మించాడు. ఇలా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అన్య దైవములను పూజిస్తున్నటువంటి ఆ ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభువు ప్రజలు నన్ను గూర్చి ఏమని అనుకుంటున్నారు అని అడిగాడు. అందుకు వారు కొందరు బాప్తిస్మ యోహాను అని అనుకుంటున్నారు అని, మరికొందరు ఏలియా అని అనుకుంటున్నారు అని, ఇంక కొందరు ప్రవక్తలలో ఒక ప్రవక్త అని అనుకుంటున్నారు అని వారు చెప్పినప్పుడు యేసు ప్రభువు ఆ సమాధానంతో తృప్తి చెందక అయితే మరి మీరు మీరు వ్యక్తిగతంగా నన్ను గూర్చి ఏమని అనుకుంటున్నారు అని అడిగారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ప్రశ్నకు పేతురు గారు శిష్యులందరి తరపున, అవును అందరూ యోహాను అని అనుకుంటున్నారు కాబట్టి మేము కూడా మిమ్మల్ని బాప్తిస్మ యోహాను అని అనుకుంటున్నామని చెప్పలేదు. అందరూ మిమ్మల్ని ఏలియా ప్రవక్త అని అనుకుంటున్నారు కాబట్టి మేము కూడా మిమ్ము ఏలియా ప్రవక్త అని అనుకుంటున్నారు అని చెప్పలేదు. లేదా చాలామంది మిమ్మల్ని చూచి ప్రవక్తలలో ఒక ప్రవక్త అని అనుకుంటున్నారు కాబట్టి మేము కూడా వారిలాగానే మిమ్మల్ని ప్రవక్తలలో ఒక ప్రవక్త అని అనుకుంటున్నామని కూడా చెప్పలేదు. ఈ ఇన్ని జవాబులకి భిన్నంగా పేతురు గారు నీవు క్రీస్తువి, నీవు అభిషిక్తుడివి, నీవు మెస్సయ్యవి అని జవాబు చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభుతో వీరు ఉన్నారు కాబట్టి, యేసుక్రీస్తు ప్రభు బోధనలను విన్నారు కాబట్టి, యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుతాలను కనులారా చూచారు కాబట్టి, యేసుక్రీస్తు ప్రభుని వారి జీవితంలో వ్యక్తిగతంగా అనుభవించారు కాబట్టి, వారి వ్యక్తిగత అనుభూతి బట్టి నీవు ఏలీయావు కాదు, నీవు బాప్తిస్మ యోహాను కాదు, నీవు ప్రవక్తలో ఒక ప్రవక్తవి కాదు, కానీ నీవు క్రీస్తువి, ఇది మా అనుభూతి అని చెప్పి వారు చెప్పారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు నిన్ను, నన్ను, మనందరినీ వ్యక్తిగతంగా నీవు నన్ను గూర్చి ఏమని అనుకుంటున్నావు అని అడిగితే మరి నీ జవాబేమిటి, నా జవాబేమిటి, మన జవాబేమిటి అన్న ప్రశ్న వేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు అడిగే ఈ ప్రశ్నకు మనం జవాబు చెప్పాలంటే మనం యేసుక్రీస్తు ప్రభుని వ్యక్తిగతంగా అనుభూతికి తెచ్చుకోవాలి. ఆయనతో మనము కొద్ది సమయాన్ని వ్యక్తిగతంగా గడపగలిగితే, ఆయనతో వ్యక్తిగతముగా మనం కొంత సమయాన్ని సంభాషించగలిగితే, యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్కును మనము మనసారా వినగలిగితే, ఆయన వాక్కు ప్రకారం మనం మనసారా జీవించగలిగితే యేసుక్రీస్తు ప్రభువుని మన అనుభూతికి తెచ్చుకుంటాం. యేసుక్రీస్తు ప్రభు వ్యక్తిగతంగా నాకు ఎవరో అని నేను తెలుసుకోగలుగుతాను. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తుతో వ్యక్తిగతంగా సంభాషించటానికి ప్రయత్నం చేయాలి. యేసుక్రీస్తు ప్రభుని సన్నిధిలో కొద్ది సమయాన్ని వ్యక్తిగతంగా మనం గడపటానికి ప్రయత్నం చేయాలి. వ్యక్తిగతంగా మనసారా దేవుని వాక్కును మనం వినగలగాలి. అప్పుడు మాత్రమే యేసుక్రీస్తు ప్రభుని మన అనుభూతికి తెచ్చుకోగలం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, జర్మన్ దేశంలో నాజీ యుద్ధ ఖైదీల శిబిరములో ఉన్నటువంటి ఒక ఖైదీ ఒక రోజున అధికారులకు తెలియకుండా తప్పించుకుని పారిపోయాడు. దానికి ప్రతీకారముగా ఆ నాజీ యుద్ధ ఖైదీల శిబిరానికి అధికారులు ఉన్నటువంటి వారు ఆ శిబిరంలో ఉన్నటువంటి పది మంది ఖైదీలను ఎంపిక చేసి ఆ పది మంది ఖైదీలను నిర్దాక్షిణ్యంగా చంపాలి అని చెప్పి నిర్ణయించారు. అనుకున్నట్లుగానే ఆ యుద్ధ ఖైదీల శిబిరం నుండి పది మందిని ఎంపిక చేశారు. ఆ పది మందిని చంపటానికి సిద్ధంగా ఉన్నప్పుడు అందులోని ఒక యుద్ధ ఖైదీ తాను బోరుని ఏడవటం మొదలుపెట్టాడు. నేను గాని చనిపోతే నా భార్య సంగతి ఏమిటి? నేను గాని చనిపోతే నా పిల్లల సంగతి ఏమిటి? నాకు చాలా మంది పిల్లలు ఉన్నారు, నా భార్యను నాకు ఉన్నటువంటి చాలా మంది పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అని బోరున ఏడవటాన్ని అదే యుద్ధ ఖైదీ శిబిరంలో ఉన్నటువంటి ఫాదర్ మ్యాక్సిమిలియన్ కోల్బే చూచాడు. దీన్ని గమనించి చూచినటువంటి ఫాదర్ మ్యాక్సిమిలియన్ కోల్బే ముందుకు వచ్చి అక్కడ ఉన్నటువంటి అధికారులతో, అతనికి బదులుగా నేను చనిపోవటానికి సిద్ధంగా ఉన్నా, తనకైతే భార్య ఉంది, తనకైతే చాలా మంది పిల్లలు ఉన్నారు, వారిని చూసుకోవటానికి ఎవరు ఉండరు, నాకైతే ఎవరు లేరు, అందుచేత అతనికి బదులుగా నేను చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి ఆ అధికారులు, నీవు అతని కోసం చనిపోవటానికి సిద్ధమని చెప్తున్నావు, అయితే అసలుకి నీవు ఎవరివి అని అడిగారు. నీవు ఎవరివి అని ఫాదర్ మ్యాక్సిమిలియన్ కోల్బేని అడిగినప్పుడు ఆ గురువు నేను మ్యాక్సిమిలియన్ కోల్బేను అని చెప్పలేదు. నేను పోలాండ్ దేశానికి చెందినటువంటి వ్యక్తిని అని కూడా చెప్పలేదు. నేను ఈ వ్యక్తికి మిత్రుడిని అని చెప్పలేదు. నేను ఈ వ్యక్తికి సహచరుణ్ణి అని కూడా చెప్పలేదు. కానీ నీవు ఎవరివి అని అడిగినప్పుడు ఆ ఫాదర్ మ్యాక్సిమిలియన్ కోల్బే గారు ఇలా అన్నారు, నేను కథోలిక గురువుని, నేను క్యాథలిక్ ప్రీస్ట్ని అని చెప్పి చెప్పాడు.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ఫాదర్ మ్యాక్సిమిలియన్ కోల్బే నేను కథోలిక గురువుని, క్యాథలిక్ ప్రీస్ట్ని అని చెప్పినప్పుడు ఇతడు దేవాలయంలో లేడు. ఇతడు దేవాలయంలో బలిపీఠం దగ్గర పూజ సమర్పిస్తూ లేడు నేను గురువును అని చెప్పటానికి. కానీ క్రీస్తుతో తనకున్నటువంటి బంధం బట్టి, క్రీస్తుతో తనకున్నటువంటి వ్యక్తిగత అనుభూతి బట్టి తాను ఏమై ఉన్నాడో, ఎవరి వలన తాను గురువై ఉన్నాడు అన్నటువంటి సత్యాన్ని గ్రహించి నేను కథోలిక గురువుని, క్యాథలిక్ ప్రీస్ట్ అని అతడు చెప్పగలిగాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రోజున మనము కూడా క్రీస్తుతో మనకున్నటువంటి బంధం బట్టి నేను క్రీస్తు దృష్టిలో అసలుకి ఎవరిని, క్రైస్తవ లోకములో నేను ఎవరిని, నా దృష్టిలో అసలుకి నేను ఎవరిని అన్న ప్రశ్న కూడా మనం వేసుకోవాలి. ఈ ప్రశ్న వేసుకోగలిగినప్పుడే క్రీస్తు మనకెవరో మనకు అర్థమవుతుంది. నేను నిజమైన క్రీస్తుకు చెందినటువంటి భక్తునిగా, నేను నిజమైన విశ్వాసిగా నేను జీవించగలిగితే క్రీస్తు ఎవరో నాకు తెలుస్తుంది. క్రీస్తు నా జీవితంలో ఏమై ఉన్నాడో దాన్ని నేను వ్యక్తం చేయగలుగుతాను. కనుక అసలుకే నేను క్రీస్తు దృష్టిలో ఎవరిని, నిజమైన భక్తున్నా కాదా, నిజమైన విశ్వాసినా కాదా, నిజమైన క్రైస్తవుడునా కాదా, లేక కేవలము కపట వేషధారిని మాత్రమేనా అన్న ప్రశ్న ఈరోజు మనం వేసుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, బైబుల్ గ్రంథములో క్రీస్తు ప్రభువు వారి యొక్క వ్యక్తిగత జీవితంలో ఎవరో అని గ్రహించగలిగి వారి జీవితాలను ధన్యం చేసుకున్నటువంటి వ్యక్తుల గూర్చి ఇప్పుడు మనం కాసేపు ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి పది మంది వ్యక్తులను గూర్చి మనం ధ్యానం చేద్దాం. ఈ పది మంది వ్యక్తులు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా జీవించి క్రీస్తు ప్రభుని తమ అనుభూతికి తెచ్చుకుని క్రీస్తు తమ జీవితంలో ఎవరో గ్రహించగలిగి ఆ గ్రహించిన దాన్ని బట్టి వారి జీవితాలను ధన్యత చేసుకున్న విధానాన్ని ఇప్పుడు మనం కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, పునీత పేతురు. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో పునీత పేతురు గారు యేసుక్రీస్తు ప్రభుతో తనకున్నటువంటి బంధము బట్టి అనుభూతిని బట్టి క్రీస్తుతో ఇలా చెప్పగలిగాడు, నీవు క్రీస్తువు అని చెప్పగలిగాడు. నీవు క్రీస్తువు అని చెప్పగలిగి దానికి అనుగుణముగా తాను జీవించాడు. తాను తన జీవితంలో ధన్యత పొందాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా ఈ పునీత పేతురులాగానే క్రీస్తు ప్రభుని మన వ్యక్తిగత అనుభూతికి, మన కుటుంబ అనుభూతికి తెచ్చుకుని క్రీస్తుతో మనకున్న బంధం బట్టి మన క్రైస్తవ జీవితాన్ని యథార్థంగా జీవించటానికి మనం ప్రయత్నం చేయాలి. నెంబర్ టూ, పునీత థామస్ గారు. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో పునీత థామస్ గారు యేసుక్రీస్తు ప్రభుతో తనకున్నటువంటి బంధము బట్టి, యేసుక్రీస్తు ప్రభుతో తనకున్నటువంటి అనుభూతి బట్టి ఆ ప్రభుతో ఎలా అంటున్నాడు, నా దేవా, నా ప్రభువా అని. ఈ పునీత థామస్ గారు అంత ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని నా దేవా, నా ప్రభువా అని చెప్పి ప్రకటించి దానికి అనుగుణంగా జీవించి క్రీస్తు సువార్తికుడిగా తన జీవితాన్ని త్యాగం చేసి ధన్యత చేసుకున్నటువంటి వ్యక్తి ఈ పునీత థామస్ గారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా మన కుటుంబాలు కూడా పునీత థామస్ గారు లాగానే యేసుక్రీస్తు ప్రభుతో వ్యక్తిగత బంధాన్ని, వ్యక్తిగత సంబంధాన్ని పెంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. మన జీవితాలలో ధన్యత పొందాలి. నెంబర్ త్రీ, మగ్దల మరియా. యోహాను సువార్త ఇరవై అధ్యాయము పదహారవ వచనములో మగ్దల మరియా యేసుక్రీస్తు ప్రభుతో తనకున్నటువంటి బంధము బట్టి, యేసుక్రీస్తు ప్రభుతో తనకున్నటువంటి అనుభూతి బట్టి యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదహారవ వచనములో ఇలా అంటుంది, బోధకుడా, రబూని అని అంటుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా మన కుటుంబాలు కూడా మగ్దల మరియలాగానే యేసు ప్రభుత్వ వ్యక్తిగత బంధాన్ని పెంచుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుత్వ వ్యక్తిగత అనుభూతిని పొందాలి. ఆ మగ్దల మరియలాగానే బోధకుడా, రబూని అని చెప్పగలగాలి. మన జీవితాలలో ధన్యతను మనం పొందాలి. నెంబర్ ఫోర్, లాసరు సోదరి మార్త. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో యేసుక్రీస్తు ప్రభుతో తనకున్నటువంటి బంధము బట్టి, అనుభూతి బట్టి లోకమున అవతరింపనున్న క్రీస్తువు నీవు అని నేను విశ్వసించుతున్నాను అని చెప్పింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మార్త క్రీస్తు ప్రభుతో తనకున్నటువంటి బంధము బట్టి, వ్యక్తిగత అనుభూతి బట్టి, లోకమున అవతరింపనున్న క్రీస్తువు నీవే అని నేను విశ్వసించున్నాను అని చెప్పింది. మనము కూడా, మన కుటుంబాలు కూడా ఈ మార్తలాగా క్రీస్తు ప్రభుతో వ్యక్తిగత అనుభూతిని, వ్యక్తిగత బంధాన్ని మనం పెంచుకోవాలి. మన జీవితాలలో ధన్యత పొందాలి. నెంబర్ ఫైవ్, ఆంద్రియా. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఒకటో వచనములో ఆంద్రియా తన సోదరుడైనటువంటి సీమోనును కలుసుకుని, మేము మెస్సయాను కనుగొంటిమి అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆంద్రియా క్రీస్తు ప్రభుతో తనకున్నటువంటి వ్యక్తిగత బంధం బట్టి, అనుభూతి బట్టి తన సోదరుడితో చెప్పగలుగుతున్నాడు, మేము మెస్సయ్యాను కనుగొన్నాము అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా ఈ పునీత ఆంద్రియలాగానే యేసుక్రీస్తు ప్రభుతో మనము మన కుటుంబాలు వ్యక్తిగత బంధాన్ని, వ్యక్తిగత అనుభూతిని మనం పొందాలి. అప్పుడు మన జీవితాలు ధన్యత చెందుతాయి. నెంబర్ సిక్స్, సమరయ స్త్రీ. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో సమరయ స్త్రీ ఇలా అంటుంది, నేను చేసినవన్నీ అని చెప్పి వేశాడు. ఆయన క్రీస్తేమో రండి అని చెప్పేసి సమరయ వాసులకు ఆమె చెప్పింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ సమరయ స్త్రీ యేసు ప్రభుతో కొంత సమయాన్ని గడిపింది. ఈ సమరయ స్త్రీ తన జీవితాన్ని క్రీస్తు ప్రభుకి విప్పింది. ఈ సమరయ స్త్రీ యేసు ప్రభుతో సమయ కొంత సమయాన్ని గడిపింది, సంభాషించింది. ఫలితంగా యేసుక్రీస్తు ప్రభుని అనుభూతికి తెచ్చుకుంది, వ్యక్తిగత బంధాన్ని పెంచుకుంది. ఫలితంగా ఆమె అంటుంది ఆయన క్రీస్తు అని. అలాగే ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు నేను మన కుటుంబాలు యేసుక్రీస్తు ప్రభుతో కొంత సమయం వ్యక్తిగతంగా గడపాలి. మనము మన జీవితాన్ని క్రీస్తు ప్రభుకు విప్పాలి, సమస్తాన్ని ఆయనకు తెలియచేయాలి. ఫలితంగా ఆయనతో బంధాన్ని, అనుబంధాన్ని మనం పెంచుకుంటే మన జీవితాలు ధన్యత చెందుతాయి. నెంబర్ సెవెన్, సమరయ వాసులు. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై రెండవ వచనం ప్రకారం సమరయ వాసులు సమరయ స్త్రీతో ఇలా అంటున్నారు, ఇప్పుడు మేము క్రీస్తుని విశ్వసించుతున్నది నీవు చెప్పినటువంటి మాటలు బట్టి కాదు, మేము ఆయన మాటలు విన్నాము, మేము ఆయన మా అనుభూతికి తెచ్చుకున్నాము, ఇప్పుడు మేము గ్రహించాం ఆయనే లోక రక్షకుడు అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ సమరయ వాసులు యేసు ప్రభుతో మాట్లాడారు, యేసు ప్రభు దగ్గరకు వచ్చారు, యేసు ప్రభుకి తమ హృదయాన్ని విప్పారు, యేసు ప్రభుతో తమ బంధాన్ని పెంచుకున్నారు. ఫలితంగా లోకరక్షకుడిగా వారు అంగీకరించారు, తెలుసుకున్నారు. అలాగే ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు, నేను, మనము, మన కుటుంబాలు యేసుక్రీస్తు ప్రభుతో వ్యక్తిగత అనుభూతిని ఈ సమరయవాసులాగా పెంచుకోవాలి. ఈ సమరయవాసులాగా వ్యక్తిగత బంధాన్ని పెంచుకుని మన జీవితాలలో ధన్యత పొందాలి. నెంబర్ ఎయిట్, నతానియేలు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనములో నతానియేలు యేసు ప్రభును చూచి ఇలా అంటున్నాడు, బోధకుడా, నీవు దేవుని కుమారుడు, ఇశ్రాయేలు రాజువు అని. ఈ నతానియేలు యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. ఈ నతానియేలు యేసు ప్రభుతో సంభాషించాడు. ఈ నతానియేలు యేసు ప్రభు మాటలు విన్నాడు. ఈ నతానియేలు యేసు ప్రభుని తన జీవితంలో అనుభూతికి తెచ్చుకున్నాడు, బంధాన్ని పెట్టుకున్నాడు. అందుకని ఆయన అంటున్నాడు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు, నేను, మనము, మన కుటుంబాలు ఈ నతానియేలులాగానే యేసు ప్రభు దగ్గరికి రావాలి. ఈ నతానియేలులాగానే యేసు ప్రభుతో మనం మాట్లాడాలి. ఈ నతానియేలులాగానే యేసు ప్రభు మాటలు మనం వినాలి. ఈ నతానియేలులాగానే మన జీవితాన్ని అతనికి విప్పాలి. ఈ నతానియేలులాగానే మనం యేసు ప్రభుని అనుభూతికి తెచ్చుకోవాలి, బంధాన్ని పెంచుకోవాలి. అప్పుడు మన జీవితాలు ధన్యత చెందుతాయి. నెంబర్ నైన్, సిలువలో యేసుక్రీస్తు ప్రభుకి కుడి ప్రక్కన వ్రేలాడినటువంటి దొంగవాడు. లూకాసువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై వచనము నలభై మూడవ వచనములో ఆ కుడి ప్రక్కన వ్రేలాడినటువంటి దొంగవాడు, ఓయి, నీకు దైవ భయము లేదా అని అంటూ యేసు ప్రభు వైపు చూచి, యేసు, నీవు నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని ప్రార్థించాడు.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభుకి కుడి ప్రక్కన సిలువలో వ్రేలాడినటువంటి దొంగవాడు ఏ విధముగైతే దైవ భయము కలిగి యేసుక్రీస్తు ప్రభుని తన అనుభూతికి తెచ్చుకుని ఆయన రక్షకుడు అని, ఆయనకు ఒక రాజ్యం ఉందని, ఆయన పరలోకంలో ప్రవేశిస్తాడని, పాపులను మన్నిస్తాడని, పాపులను పరలోక రాజ్యంలో చేర్చుకుంటాడని చెప్పి ఆయన అనుభూతికి తెచ్చుకున్నాడో, ఈ లోకములో జీవించే మనము కూడా ఆ దొంగవానిలాగానే ఉన్నప్పటికీ యేసుక్రీస్తు ప్రభుని మన వ్యక్తిగత జీవితంలో అనుభూతికి తెచ్చుకున్నట్లయితే మనకు కూడా పాప మన్నింపు లభిస్తుంది, మన జీవితాలు కూడా ధన్యత పొందుతాయి. కనుక ఆ దొంగవాని లాగానే యేసుక్రీస్తు ప్రభుతో వ్యక్తిగత అనుభూతిని పొంది బంధాన్ని పెంచుకుని జీవితాలను ధన్యం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. నెంబర్ టెన్, యేసు ప్రభుని సిలువ వద్ద ఉన్నటువంటి శతాధిపతి. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం ప్రకారము యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించడాన్ని చూచినటువంటి శతాధిపతి నిస్సందేహముగా ఇతడు దేవుని కుమారుడే అని ప్రకటించినట్లుగా, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా మన జీవితంలో సంభవిస్తున్నటువంటి కార్యాలు బట్టి, మనము కూడా మన జీవితంలో పొందుతున్న మేలులు బట్టి, మనము కూడా మన జీవితంలో పొందుతున్నటువంటి స్వస్థతలు బట్టి, అద్భుతాలు బట్టి, మేలులు బట్టి, ఆయుస్సు బట్టి, ఆరోగ్యం బట్టి ఈ శతాధిపతి లాగానే యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడిగా, మెస్సయ్యగా, క్రీస్తుగా మన జీవితంలో అనుభూతికి తెచ్చుకోవాలి. మనము మన జీవితాలను ధన్యత పొందాలి. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు మనల్ని అడిగే ఈ ప్రశ్నకు నిత్యము కూడా ప్రభు నీవు నా దైవము, ప్రభు నీవు నా మెస్సయ్య, ప్రభు నీవు నా రక్షకుడవు, ప్రభు నీవు నా దేవుడవు అని మనం చెప్పగలిగే నీతివంతమైన జీవితాన్ని జీవిద్దాం. ఆ ప్రభు మనందరినీ కూడా చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.